జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వి ఎస్ ఎన్ మూర్తి యాదవ్ విమర్శించారు. ఫైనాన్షియల్ రాజధానిగా ఉన్న విశాఖను దోచుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖలో యాభై వేల కోట్ల ప్రభుత్వ ఆస్తులు తారుమారు చేశారని ఆరోపించారు. ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న వైసీపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలని మూర్తి యాదవ్ కోరారు.
గతంలో ఇరవై ఐదు వేల కోట్లు మన ఆస్తి, మీది మాది మనందరిది విశాఖపట్నం, ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కోట్లు తీసుకొచ్చాడు. తీసుకొచ్చే ఏం చేశాడంటే అతి గతి లేదు. అవి ఎక్కడ ముద్రించాడంటే అది ఎక్కడో తెలియదు. మొత్తం తెచ్చిన తర్వాత ఆ తెచ్చినవన్నీ ఇడుపులపాయలో తెస్తేనో లేకపోతే ఆ కొంప ఉంది కదా ఇప్పుడు ఉంటున్న ఆ భవనం మీద తెస్తేనో మనం ఏమైనా అబ్జెక్షన్ చేయం. వాళ్ళ కష్టార్జితం కష్టార్జితం అనడానికి కూడా లేదు, అది ఆయన అనుకోవడానికి. మన విశాఖపట్నం మీద ఆస్తులు మళ్ళీ అలాంటి ఇలాంటి ఆస్తుల విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాల మీద అప్పు తెచ్చాడు. అసలు ఆయన ఎలాగా రెండు నెలలు ఇంటికి వెళ్ళిపోతాడు. నాకు తెలిసి రెండు నెలలకు టైం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈలోగా విశాఖపట్నం ఎత్తిన ఒక భారం పెట్టి వెళ్ళాడు. ఈ పాతిక వేల కోట్లకి నిన్ను ఆర్టీఐలోని అడిగాను, ఈ డబ్బులకి డబ్బులు తెచ్చిందా దానికి వడ్డీ కడుతున్నాడా, వడ్డీ కట్టడం లేదా, వాళ్ళు కట్టకపోతే దాని వివరాలు కడితే ఎంత, ఇప్పుడు పెరిగి ఇరవై ఐదు వేల కోట్లు అంటే పెరిగి పిల్లలు పెట్టే ఉంటది కదా అది, దానికి దాని సంగతి ఏంటని అడిగారు. ఆర్టీలో పడితే అలా ఒక సమాధానం ఇచ్చారండి.